అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, ఆరోగ్యమే మహాభాగ్యము అని సామెత మనం వినుంటాం. దండిగా చేతి నిండా డబ్బులున్నా, మన చుట్టూ సేవలు చేయడానికి కొన్ని వందల మంది పరివారం ఉన్నా, మన బంధువులున్నా, మన శరీరంలో కానీ మనసులో కానీ ఆరోగ్యం సరిగ్గా లేదనుకోండి, ఇన్ని ఉండి ప్రయోజనం ఏమిటి? అలాంటి ఆరోగ్యానికి సంబంధించి ఒక చక్కటి శ్లోకాన్ని మహర్షులు చెప్పిన దాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, భాను సప్తమి అని చెప్పి మనకి విశేషమైన రోజు. ఆ రోజుని సూర్య భగవానుని ఆరాధన చేయడం, ఆ రోజే కాదు కొన్నాళ్ల పాటు, అంటే వయస్సు ఎంతో చూసుకుని, వయసు 30 సంవత్సరాలు అనుకోండి, దాన్ని 3 చేత గుణించండి, 90 రోజుల పాటు చేయండి. 40 అనుకోండి, 120 రోజులు. ఇది ఒక పద్ధతి. లేదు 21 21 చొప్పుని అన్నేసి రోజులు ఓపికన్న నాళ్ళు కూడా శ్రద్ధగా ఈ మంత్రాన్ని, ఈ శ్లోకాన్ని జపించండి, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందండి. ఇది పిల్లలకైతే చాంచల్య బుద్ధి ఉన్న వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు, వాళ్ళ పేరుతోటి మీరు రోజు 11 సార్లు చదవండి, వాళ్ళ చేత 3 సార్లు అనిపించండి. కొన్నాళ్ళకి వాళ్ళ స్థిమిత పడతారు, సరిగ్గా ఉంటారు వాళ్ళు, ఆరోగ్యం కూడా చక్కబడుతుంది. తం సూర్యం జగత్కర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం ప్రణమామ్యహం. తం అదిగో ఆయన అంత గొప్పవాణ్ణి. అక్కడ తకార శబ్దం ప్రయోగంలో చాలా అందమైన భావన. ఎంచేంటే తకారము సృష్టికి సంకేతము, విస్తారానికి సంకేతము. తం సూర్యం ఆయన ఎంచేత అందరికీ కనిపిస్తాడు, ఒక్కొక్కడికి ఒక్కో సూర్యుడే కనిపిస్తాడు. అగు అలాంటి ఆయన. తం సూర్యం జగత్కర్తారం, జగత్తుని తయారు చేస్తున్నాడు ఆయన. అంటే సూర్యోదయం కాగానే మనం నిద్రలేస్తున్నాం, అన్ని రకాల దృశ్యాలు చూస్తున్నాం. చీకట్లో ఉండగా ఏం చూడలేం కదా. జగత్కర్తారం మహాతేజ ప్రదీపనం, ఆయన స్వయంగానే గొప్ప తేజస్సు కలిగిన వాడు, మనకి కూడా తేజస్సుని ఇచ్చేవాడు. మహాపాపహరం దేవం, మనలో ఉండే పాపమేమిటి? బయటికి కనిపించేది చీకటి.
కానీ మనస్సు లోపల ఉండే చీకటి కూడా ఆయన దర్శనం చేత పోతుంది. మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామి. ప్రణమామి అంటే ప్రకృష్టముగా నమస్కరిస్తున్నాను, అంటే మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకాన్ని ఆదివారాలైతే 108 సార్లు చదవడం శ్రేయస్కరం. మిగిలిన రోజులు కూడా 108 సార్లు చదువుకోగలిగితే మంచిదే. లేనట్టయితే 21 సార్లు చక్కగా 108 సార్లు చదివినప్పుడు మాత్రము స్వామికి ఒక్కసారి పొంగు వచ్చిన పాలు, ఆవు పాలనే నియమం లేదు, గేదె పాలు కూడా, పాలు ఒక్క పొంగు వచ్చినవి స్వామికి నివేదించండి, మీరు స్వీకరించండి, మీరు ఆరోగ్యాన్ని పెంపొందింపజేసుకోండి. చిన్నపిల్లలకుండే మనశ్చాంచల్య బుద్ధిని తగ్గించే ప్రయత్నం చేయండి. తం సూర్యం జగత్కర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఈ శ్లోకాన్ని 1కి 2 సార్లు పదవిభాగంతో చెప్తున్నాం. అలాగే మీకు దృశ్యమానంగా కూడా అక్షరాల్లో కనిపిస్తుంటుంది కనుక శ్రద్ధగా రాసుకునే ప్రయత్నం చేయండి, జాగ్రత్తగా అనుసంధానం చేసుకోండి, అక్షర దోషాలు లేకుండా జాగ్రత్త పడండి. మరి సెలవు, స్వస్తి.